ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న కొన్ని కాస్ట్లీ కార్లను సంవత్సరాల పాటు అనధికారికంగా ఉపయోగించుకున్న ఐఏఎస్ అధికారులు ఇప్పుడు వాటిని వెనక్కి ఇచ్చేశారు. బాధ్యతతో వ్యవహరించాల్సిన ఐఏఎస్లు ఒక మాటలో చెప్పాలంటే దొంగ కార్లను అనధికారికంగా తమ సొంత అవసరాల కోసం వాడుకోవటం ఆంధ్రప్రదేశ్ అధికార వర్గాల్లో కలకలం రేపింది. అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన అధికారులే దారి తప్పి స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న కార్లను సొంత అవసరాల కోసం వాడుకున్న విషయం వెలుగులోకి రావడంతో వీళ్ళ తీరు చూసి చాలామంది అవాక్కయ్యారు కూడా. ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులు ఈ పని చేశారు. ఒక ఐఏఎస్ అధికారి అయితే ఏకంగా హైదరాబాద్లో ఉంటున్న తన భార్య అవసరాల కోసం ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న ఖరీదైన బీఎండబ్ల్యూ కారును హైదరాబాద్ పంపారు. ఆమె చాలా కాలం పాటు ఈ స్మగ్లర్ కారులోనే హైదరాబాద్లో ఎంచక్కా షికారు చేశారు. తొలుత ఈ విషయాన్ని తెలుగు గేట్వే డాట్ కామ్ వెలుగులోకి తీసుకొచ్చింది. ఇది అప్పట్లోనే ప్రభుత్వ వర్గాలతో పాటు ఐఏఎస్ అధికారుల్లో కూడా కలకలం రేపింది. తర్వాత జరిగిన పరిణామాల్లో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. ఈ కార్ల వినియోగానికి సంబంధించి తనకు నివేదిక అందజేయాలని కోరారు. ఈ విషయం పత్రికలో వచ్చిన వెంటనే ఈ ఐఏఎస్లు ఇద్దరు అనధికారికంగా వాడుతున్న బీఎండబ్ల్యూ కార్లను అటవీశాఖకు పంపించేశారు. అధికారులిద్దరూ కార్లను అటవీశాఖ సరెండర్ చేసినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. అయితే ఈ ఖరీదైన బీఎండబ్ల్యూ కార్లను వాడిన వాళ్ళలో ఒకరు సీఎస్ కుటుంబ సభ్యులు కావడంతో ప్రభుత్వం ఈ విషయాన్ని చూసి చూడనట్లు వదిలేయాలనే నిర్ణయానికి వచ్చినట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. మరో కారును అటవీశాఖ ఉన్నతాధికారులే తమ సొంత అవసరాల కోసం ఉపయోగించుకున్నారు. ప్రస్తుతం ఈ కార్లు వెనక్కి వచ్చినట్లు అటవీశాఖ వర్గాలు ధృవీకరించాయి. ప్రస్తుతం అత్యంత కీలక స్థానంలో ఉండి గతంలో అటవీశాఖలో పనిచేసిన ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి చేసిన పనులు చాలా చీపుగా ఉన్నాయనే వ్యాఖ్యలు ఐఏఎస్ వర్గాల్లోనే వినిపిస్తున్నాయి. ఇలా అనధికారికంగా స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న కార్లను ఉపయోగించుకోవడమే కాకుండా తన ఇంట్లో పనిచేసే వాళ్ళను కూడా అటవీ శాఖ నుంచే తెప్పించుకున్నారని, ఏకంగా హైదరాబాద్ కూడా కొంతమంది పని వాళ్ళను పంపినట్లు చెప్తున్నారు. ఆయన ఉద్యోగం చేసేది ఆంధ్రప్రదేశ్లో, కానీ ఏకంగా అటవీ శాఖ నుంచి కొంతమంది పని వాళ్ళను హైదరాబాద్లో తన ఇంట్లో పని చేయించుకుంటూ జీతం మాత్రం అక్కడే చెల్లిస్తున్నారు. ఈ ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న కార్లు వెనక్కి రావడంతో ఇక ఈ కేసు క్లోజ్ అయినట్లే భావిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వేల కోట్ల రూపాయల స్కాములు చేసిన వాళ్లకు సహకరించిన అధికారులపైనే ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, ఏదో ఎర్రచందనం స్మగ్లర్ల కార్లు కొన్ని సంవత్సరాల పాటు ఉచితంగా వాడుకుంటే దీనికే వాళ్లపై పెద్ద యాక్షన్ తీసుకుంటారా అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వ తీరు చూస్తుంటే మాత్రం ఇలా అనధికారికంగా స్మగ్లర్ల కార్లను వాడుకున్న ఐఏఎస్లపై ఎలాంటి యాక్షన్ ఉండదనే చర్చ అధికార వర్గాల్లో సాగుతుంది. నిజంగా ఇదే జరుగుతుందా లేక ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందా అనేది రాబోయే రోజుల్లో కానీ తేలదు. Please subscribe T G T V.